నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మద్యం దుకాణాలకు టెండర్లకు ఆహ్వానించిన ఎక్సైజ్ శాఖ. ఔత్సాహికులు త్వరగా టెండర్లు దాఖలు చేయాలని కోరిన అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వెంకట్. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరగనున్న దేవి శరన్నవరాత్రులు. క్రాకర్స్ దుకాణాలు మరియు గోడౌన్ను ఆకస్మిక తనిఖీ చేసిన మార్కాపురం డీఎస్పీ. దుకాణాల్లో ప్రమాదాలు జరగకుండా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని సూచించిన నాగరాజు. నీరు లేకపోవడంతో జాతీయ రహదారిని నిర్బంధించిన మిల్లంపల్లి వేగినాటి కోటయ్య కాలనీ వాసులు. కదిలి వచ్చిన అధికారులు నీటి సౌకర్యం కల్పిస్తామని హామీ. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందిన త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవార్లకు ఆలయ ప్రధాన అర్చకులు విశేష పూజలు చేశారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవి నవరాత్రుల్లో భాగంగా కూష్మాండ దుర్గాదేవి అలంకారంలో శేష వాహనంపై కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి విశేష చేసిన విశేష పూజలు చేసిన ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉభయ దేవాలయంలో అమ్మవారి ఈ రోజు సాయంత్రం స్కందమాత మయూరి వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. త్రిపురాంతకం క్షేత్రంలోని ఉభయ దేవాలయాల్లో జరిగే అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుపుతున్న క్రమంలో ఆలయమంతటా దివ్య అలంకరణతో నూతన శోభ సంతరించుకుంది. దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా ఉభయ దేవాలయాలను దర్శించుకునేందుకు భక్తులు జనులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలు సమర్పించి విశేష పూజలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతిరోజు అమ్మవారి దివ్య దర్శనార్థం ఉత్సవాల వైభవాన్ని వీక్షించడానికి సుదూర ప్రాంతాల్లోని భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు దూపాటి పాలంక ప్రసాద్ శర్మ మరియు అర్చక స్వాములు అమ్మవారి ఉత్సవమూర్తికి ఉభయదాతలచే అభిషేకాలు, కుంకుమార్చనలు మొదలగు విశేష పూజాది కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం కూష్మాండ దుర్గాదేవి అలంకరణలో శేషవాహనంపై కొలువు తీర్చి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉత్సవాన్ని నిర్వహించారు. అనంతరం ఉభయ దేవాలయాల్ని దర్శించవలసిన భక్తులకు ఆలయ అర్చక స్వాములు స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా భాగంగా రేపు సాయంత్రం అమ్మవారు స్కందమాత దేవి అలంకారంలో మయూర వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు.
మద్యం దుకాణాలకు టెండర్లు వేయాలని ఔత్సాహికులు త్వరపడాలని, కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉందని అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వెంకట్ కోరారు. ప్రకాశం జిల్లా పొదిలి ఎక్సైజ్ సిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఈ విధానంలో ఎటువంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేసుకోవడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారని, చివరి రోజు అందరూ ఒక్కసారిగా ఆన్లైన్ ద్వారా వేయాలంటే సాంకేతిక సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని, అందుకని ఔత్సాహికులు త్వరపడి టెండర్లు దాఖలు చేయాలని ఆయన కోరారు. ఆన్లైన్ నమోదు కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు టెండర్లు వేయవలసి ఉంటుందని, టెండర్ లాటరీ పద్ధతి ద్వారా తీయడం జరుగుతుందని ఆయన తెలిపారు. టెండర్ ఖరారు అయిన రోజే నిర్ణయించిన లైసెన్స్ ఫీజు ఆరు శాతం తక్షణమే కట్టవలసి ఉంటుందని టెండర్ ఖరారు చేసి ఆయన వ్యక్తికి శాఖపరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో excise C I T Arunakumari, S I Simon తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి నూతన ఎక్సైజ్ పా లైసెన్సీ విధానాన్ని, ఈ మద్యానికి సంబంధించి లైసెన్సీ విధానాన్ని ప్రభుత్వం గజెట్ రూపంలో ప్రకటించడం జరిగింది. ఈ విధానము దీంట్లో తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు వరకు అప్లికేషన్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లికేషన్ దరఖాస్తు చేసుకునే విధానము మొదలైంది. తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్లు వేసుకోవచ్చు. ఆ ఐదు తర్వాత పదో పదో తారీఖు స్క్రూటినీ ఉంటుంది. పదకొండో తారీఖు ఈ లైసెన్స్లన్నింటిని కూడా డ్రా తీయడం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది. అయితే మేము ప్రధానంగా చివరి రోజు ఆ రోజు ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు, లేదంటే టెక్నాలజీలో ఏదైనా పొరపాట్లు జరిగి సర్వర్స్ డౌన్ అయ్యే ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ అప్లికేషన్లు వేసే వాళ్ళందరూ కూడా, ఔత్సాహికులందరూ కూడా ఈ ఎనిమిదో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఈ రెండు రోజుల్లోనే పూర్తి వీలైనంత వరకు ఎక్కువగా అప్లికేషన్లు వేసేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా తొమ్మిదో తారీఖు ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ముందే చేయాలనేసి మేము అందరికి కూడా తెలియపరుస్తున్నాము. ఈ మన మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాము. పదకొండో తారీఖు డ్రా తీయడం జరుగుతుంది, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగు జరుగుతుంది. ఆ రోజు డ్రా తీసిన వెంటనే అక్కడే సపరేట్ కౌంటర్ని ఏర్పాటు చేసి ఎవరైతే డ్రాలో సక్సెస్ అవుతారో వాళ్ళందరి ద్వారా కూడా ఇన్స్టాల్మెంట్ పే చేయడము, వెను వెంటనే లైసెన్సులు ఇష్యూ చేయడము, వాళ్ళు తిరిగి పన్నెండో తారీఖు ఉదయము స్టాక్ తీసుకొని వచ్చి బిజినెస్ వాళ్ళు మొదలు ఏర్ స్టార్ట్ చేసే విధంగా అన్ని రకాలుగా కూడా ప్రభుత్వము సిద్ధంగా ఉంది. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఎస్ఐలు, సిఐలు కానీ, ఒంగోలులో ఉన్నటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ అందరం కూడా ఈ విధానాన్ని నూటికి నూరు రూపాయలు ప్రభుత్వ నియమ నియమ నిబంధనల ప్రకారము అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని దీపావళి క్రాకర్స్ దుకాణాలను డీఎస్పీ నాగరాజు ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా గోడౌన్లో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను మరియు సూచనలను సంబంధిత యజమానులకు తెలియజేశారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని వ్యాపారస్తులకు తెలిపారు. ప్రమాదాలు జరగకుండా తగిన యంత్రాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్ తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా స్టేషన్లో ఉన్న రికార్డును పరిశీలించారు. రికార్డు నిర్వహణ మరియు పెండింగ్ కేసుల పరిష్కారం చేయుటకు తగు సూచన చేశారు. స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మంచిగా మాట్లాడి వారి యొక్క సమస్యల్ని పరిష్కారం అయ్యే విధంగా చూడాలని సంబంధిత ఎస్ఐకి సూచించారు. స్టేషన్ యొక్క పరిసర ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అంకమరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మిల్లంపల్లి పంచాయతీ వేగినాటి కోటయ్య కాలనీలో నీటి ఇబ్బందులపై అక్కడి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ జాతీయ రహదారి ఐదు వందల అరవై ఐదుపై ధర్నాకు దిగిన ఘటన ఎర్రగొండపాలెం పట్టణ శివారులో చోటు చేసుకుంది. కాలనీలో పదిహేను రోజులుగా తాగడానికి కాలకృత్యాలు తీర్చుకునేందుకు నీటి సౌకర్యం లేకపోవడంతో మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిల్లంపల్లి వేగినాటి కోటయ్య కాలనీలో నీటి ఇబ్బందులపై ఆ కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ జాతీయ రహదారి మీద ధర్నాకు దిగారు. ఈ కాలనీలో పదిహేను రోజులుగా తాగడానికి కాలకృత్యాలు తీర్చుకునేందుకు నీటి సౌకర్యం లేకపోవడంతో మహిళలు ముసలి ముత్తక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత కొన్ని రోజులుగా గ్రామ సర్పంచ్ కు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్న ఆలకించలేదని ఎస్ఐ చౌడయ్యకు మొరపెట్టుకున్నారు. అధికారుల అధికార పార్టీ నాయకుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జాతీయ రహదారిపై బిందెలు, మురికి గుడ్డలు రోడ్డు మీద పడేసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గత పదిహేను రోజులుగా నీటి కరువుతో అల్లాడిపోయామని, గతంలో వైసీపీ సర్పంచ్ వాటర్ ట్యాంక్ ద్వారా నీటి సరఫరా చేసేవారని, అధికారం పార్టీ వారు వాటర్ ట్యాంకర్లు నిలుపుదల చేయడంతో ఆయన తోలడం తెలియదని చెప్పుకొచ్చారు. దాంతో పదిహేను రోజులుగా నీటి సరఫరా లేదన్నారు. దీంతో కాలనీ వాసులు తాగడానికి మంచినీటి క్యాన్ల ద్వారా కొనుగోలు చేసి తెచ్చుకుంటున్నారని తెలిపారు. కాలకృత్యాలు తీర్చుకునేందుకు కాలనీ కొండపై భాగం మిల్లంపల్లి పొలాల వైపు వెళ్లాల్సిన పరిస్థితి దాపురించిందని రోదించారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ చౌడయ్య తన సిబ్బందితో ధర్నా వద్దకు చేరుకుని అక్కడి ప్రజల్ని శాంతింపజేశారు. ఈ విషయంపై ఎస్ఐ అధికారులతో చర్చించిన మీదట పంచాయతీ కార్యదర్శి మరియు ఈవో ఆర్డి రాజశేఖర రెడ్డి చేరుకుని రేపటిలోగా నీటి సరఫరా మెరుగుపరుస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు, వికలాంగులు ఆందోళన విరమించారు. ముప్పై లక్షల రూపాయలతో అమ్మవారిని ధనలక్ష్మీదేవి అలంకరణ చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వారు దసరా శరన్నవరాత్రుల మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆలయ అధ్యక్షుడు తుమ్మలపేట వెంకటరమణ ఆధ్వర్యంలో మరియు కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ నెల మూడవ తేదీ నుండి దసరా మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. మూడవ తేదీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అలంకరణ, నాలుగవ తేదీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ, ఐదవ తేదీ అన్నపూర్ణ దేవిగా, ఆరవ తేదీ గజలక్ష్మి దేవిగా మరియు ధనలక్ష్మిగా అలంకరించారు. ఆదివారం రాత్రి ముప్పై లక్షల రూపాయలతో అమ్మవారిని ధనలక్ష్మి దేవిగా ఆర్యవైశ్య మహిళలు కోశాధికారి జిలాది సరిత ఆధ్వర్యంలో అమ్మవారిని అందంగా ముస్తాబు చేశారు. అనంతరం వివిధ కార్యక్రమాలు నిర్వహించి రాత్రి అమ్మవారి లడ్డు వేలంపాట వేయగా బంగారు షాప్ సుంకు రమణయ్య ఇరవై నాలుగు వేలతో లడ్డును దక్కించుకున్నారు. అనంతరం ఆలయ అర్చకుడు రవికుమార్ శర్మ మంగళహారతి ఇచ్చారు. సోమవారం గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. ప్రతిరోజు ఆర్యవైశ్య సోదరులు, మహిళలు, చిన్నలు, పెద్దలు పాల్గొని దసరా శరన్నవరాత్రుల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు.
ఇటీవల కాలంలో సైబర్ నేరస్తులు ఎక్కువయ్యారని, ఫోన్ కాల్ ద్వారా నగదును దోచుకుంటున్నారని, సైబర్ క్రైమ్ నేరస్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Podili circle inspector T Venkateswarlu media సమావేశంలో తెలిపారు.
లో అత్యధికులు చదువుకున్న వాళ్ళు కానీ, అలాగే కన్సర్న్ బ్యాంకింగ్ సెక్టార్లో చేసేవాళ్ళు కూడా సైబర్ ఫ్రాడ్ పడటం జరుగుతుంది. సో ఈ సైబర్ ఫ్రాడ్స్ అనేటివి ఎలా ఉంటున్నాయంటే, కొంతమంది మీకు సడన్గా ఫోన్ చేస్తారు, మేము మీ సిమ్ము బ్లాక్ అయిపోతుంది, మీ సిమ్ము రెన్యువల్ కావాలంటే మీకు ఓటీపీ వస్తే చెప్పండి. అలాగే కొంతమంది మీకు గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి, సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నాము, మేము సెంట్రల్ ఆఫీస్ నుంచి, మీకు ఫలానా పథకం ఉంది, ఆ పథకం ల్యాప్స్ అయిపోయే పరిస్థితి ఉంది, అది కనుక రెన్యువల్ అవ్వాలంటే మీరు కూడా అటు ఓటీపీ చెప్పండి సార్. అలాగే సిమిలర్గా చాలామంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇన్స్టా రీల్స్ చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఆ రీల్స్లో ఏముంటుందంటే సింపుల్గా ఫలాని లింక్ ద్వారా మీరు ఎంత పెట్టుబడి పెడితే ఇన్ని రోజుల్లో మీకు ఎంత వస్తుంది అంటే, ఒక వెయ్యి రూపాయలు కనుక పెట్టుబడి పెడితే మీకు కొన్ని రోజుల్లోనే మీ వెయ్యి రూపాయలు తిరిగి వచ్చి ఇంకా వెయ్యి రూపాయలు లాభం వచ్చే పరిస్థితి. ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ డబ్బులు సంపాదించడానికి ఎక్కడా లేవండి. దయచేసి ఆన్లైన్లో వచ్చే ఎటువంటి ఇండ్యూస్మెంట్స్ అంటే మిమ్మల్ని బాగా ప్రలోభ పెడతారు, ఎంత వస్తుంది అంత వస్తుంది అని, అవన్నీ అబద్ధాలండి. అలా చేస్తే ప్రతి ఒక్కళ్ళు లక్షాధికారులు కోటేశ్వర్లుగానే మిగిలిపోయేవాళ్ళు. సో అలాంటివి ఏవి నమ్మద్దు, ఇవన్నీ కూడా అబద్ధాలు. మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి వాళ్ళు చెప్పే మాటలే.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల సర్వేయర్గా ఆంజనేయులు గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయంలో ఉద్యోగ బాధ్యతల్ని స్వీకరించారు. గతంలో కొమరోలు మండల సర్వేయర్గా విధులు చేపట్టిన ఆంజనేయులు సాధారణ బదిలీలో భాగంగా గిద్దలూరుకు వచ్చారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆంజనేయులు తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది శాలువా పూలమాలలతో సన్మానించి పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గిద్దలూరు మండల పరిధిలో ఎటువంటి రెవెన్యూ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to Uday News.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వాసవి కన్యక పరమేశ్వర ఆలయంలో వాసవి మాత శ్రీ మహాలక్ష్మి దేవి అవతారం భక్తులకు దర్శనమిచ్చారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. పట్టణంలో ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఎటు చూసినా భక్తి భావంతో మహిళలు పూజలు నిర్వహిస్తూ జై వాసవి మాత నామస్మరణతో అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజ కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బాల మురళీకృష్ణ, కార్యదర్శి సూర్య వెంకట సుబ్బారావు, కోశాధికారి రామడుగు రమేష్ కార్యవర్గ ఆధ్వర్యంలో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అమ్మవారికి విశేష జలాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ఉభయదాతల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ నియమ నిబంధన పాటించాలని, ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులపై కూడా దృష్టి పెట్టి కఠినంగా వ్యవహరిస్తామని అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ హెచ్చరించారు. నిబంధనకు విరుద్ధంగా ఆటోల్లో, ప్రైవేట్ వాహనాల్లో సంఖ్యకు మించి ప్రయాణిస్తున్న వాహనాలు assistant motor vehicle inspector special squad Bhanuprakash, A P S R T C D M Sundarrao సంయుక్తంగా వాహనాలు తనిఖీ చేసి పలు వాహనాలపై కేసు నమోదు చేశారు. ప్రజల ప్రాణాలు ఎంతో ముఖ్యమైనవని, నియమిత సంఖ్య కంటే ప్రయాణికులను ఎక్కించుకొని ప్రమాదాలకు కారణాలు కాకూడదన్నారు. ప్రతి ఒక్కరూ నియమ నిబంధన పాటించాలని, ఫిట్నెస్ లేని బస్సులు, స్కూల్ బస్సులపై కూడా దృష్టి పెట్టి కఠినంగా వ్యవహరిస్తామని ఆయన హెచ్చరించారు. స్థానిక పొదిలిదర్శి రోడ్డులో వాహనాలను ఆకస్మికంగా తనిఖీ చేసి ఆరు వాహనాలపై కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు.
గౌరవ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు నార్మల్ మేము చేసే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ నార్మల్గా చేసే ఎన్ఫోర్స్మెంట్ వర్క్తో in addition to that A P C A P S R T C యాజమాన్యంతో కలిసి ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేయమంటం జరిగింది. అందులో భాగంగానే ఆటో రిక్షాలు కావచ్చు, జీపులు కావచ్చు, ఇలాగ మెయిన్లీ ప్యాసింజర్ వెహికల్స్ పర్మిట్కి మించి పర్మిషన్కి మించి ఎక్కువ ప్యాసింజర్స్ని ఎక్కించుకోవటం కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవటం కానివ్వండి, ఫిట్నెస్ లేకుండా బండిలు తిప్పటం జర ఆ విషయంలో కానివ్వండి కేసులు రాయటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కౌన్సిలింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇలా ప్ర ఇలా చేసినప్పుడు ప్రతిసారి కూడా ప్రమాదాలకు దారితీస్తున్నాయి అవన్నీ ఆ విషయంలో కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా జరిగింది.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు అశ్వయుజ శుద్ధ పంచమి సందర్భంగా శ్రీ ఆనంద ఆశ్రమంలో వేంచేసి ఉన్న శ్రీ ఈశ్వరి మహాదేవి అమ్మవారు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరిగా దర్శనమిచ్చారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని ఆనంద ఆశ్రమంలో ఘనంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఐదవ రోజు అశ్వయుధ శుద్ధ పంచమి సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త భైరవానంద స్వామి మాట్లాడారు. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసినట్టు తెలిపారు. ఉదయం ఏడు గంటల నుండి పంచామృత అభిషేకాలు, అమ్మవారి అష్టోత్తర శతనామావళి, సామూహిక కుంకుమ పూజలు నిర్వహించి తదనంతరం ధూపదీప మహా నైవేద్యాలు చెల్లించి సామూహిక హారతులు ఇచ్చారు. ఉభయదాతలు దండుపాటి గంగయ్య వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు. ఎనిమిదవ రోజు శ్రీ ఈశ్వరీదేవి శ్రీ లలితాంబిక దర్శనమిస్తుందని శ్రీ భైరవానంద స్వామి తెలియజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దసరా దేవి శరన్నవరాత్రుల భాగంగా ఈ ఈరోజు శ్రీ ఆనందాశ్రమంలో ఐదో రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి సందర్భంగా ఈరోజు ఆనందాశ్రమంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్మాత ఈశ్వరదేవి శ్రీ కాశీ అన్నపూర్ణ దేవిగా దర్శనమిచ్చారు. అదేవిధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పంచామృత అభిషేకాలు, అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రారము, ప్రత్యేక సామూహిక కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలకి మణిబాబు శర్మ పురోహితులు దగ్గర జరిపించారు. అలాగనే వచ్చిన భక్తులకి తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ చేశాము. అదేవిధంగా రేపు ఆరో రోజు లలితాదేవిగా శ్రీ ఈశ్వరమ్మ దర్శనం ఇవ్వనున్నారు. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాశీస్సులు పొందవలసిందిగా మరి మరి కోరుచున్నాము.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమానికి మూడు అర్జీలు వచ్చినట్లు కొమరోలు మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమాన్ని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజా ఫిర్యాదుల్లో భాగంగా మూడు అర్జీలు ఇచ్చారని, ఆ మూడు ఫిర్యాదులు కూడా రెవెన్యూకు సంబంధించినవని, అర్జీలను స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నామని తహసీల్దార్ దేవశెట్టి భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మండలంలోని అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమంలో అర్జీలను అందజేయాలని, సమస్య పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని, లేదంటే జిల్లా స్థాయి అధికారులకు తెలిపి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇతర శాఖల ఉద్యోగులతో పాటుగా deputy tahsildar Venkataiah, senior assistant పెద్ద దేవనాయక్, జూనియర్ అసిస్టెంట్ రంగనాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు పాత ఇనుము, ప్లాస్టిక్ దుకాణదారులతో సీఐ సుబ్బారావు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సీఐ సుబ్బారావు మాట్లాడారు. పాత ఇనుము, ప్లాస్టిక్ దుకాణాల్లో ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని దుకాణదారులకు తెలియపరిచారు. మీ దగ్గరికి వచ్చే వారి వస్తువులు అనుమానాస్పదంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ఖచ్చితంగా పోలీసులు నిబంధన పాటించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని దుకాణదారులను హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా వ్యాపారం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ S I Sadubabu, training S I Rajamohan Rao తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు స్థానిక పట్టాభిరామస్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరించారు. ఆలయ అర్చకుడు కట్ట సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించిన అమ్మవారికి విశేష జలాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ఉభయదాతల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాన్ని అందించారు. ఆలయంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని అర్చకులు కట్ట సతీష్ శాస్త్రి పేర్కొన్నారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీలో వీధి దీపాలు మరమ్మతులు చేసే సమయంలో వినియోగించే నిచ్చెనను గత ఏడాది శివరాత్రి సమయంలో పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం కమిటీ నిర్వాహకులు తీసుకెళ్లారు. ఆ సమయంలో దేవస్థానం నిచ్చెనను వినియోగించడం తెలియక విరంగొట్టి పక్కన పడివేశారు. మరమ్మతులు చేయించి నగర పంచాయతీ అందించకుండా అలాగే వదిలివేశారు. రెండు లక్షలు వెచ్చించి కొనుగోలు చేసిన ఈ నిచ్చెనను తిరిగి స్వాధీనం చేసుకోకుండా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. గిద్దలూరులోని ఆర్టీసీ బస్టాండ్ నుండి కుమ్మారాంపట్ట వరకు ఉన్న వీధి దీపాలు మరమ్మతులు చేపట్టేందుకు నిచ్చెన లేక సిబ్బంది మరమ్మతులు చేపట్టలేని పరిస్థితి నెలకొన్న అధికారులు మాత్రం ఇవేమీ తమకు పట్టనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. బొలెరో మినీ లారీ ఎదురెదురుగా ఢీకొన్న ఘటన ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం పూసలపాడు గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో బొలెరో వాహనం డ్రైవర్కు స్వల్ప గాయాలు కాగా మినీ లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో లారీలో డ్రైవర్ క్యాబిన్లో చిక్కుకుపోయాడు. డ్రైవర్ను అరగంటకు పైగా శ్రమించి లారీ క్యాబిన్లో నుండి పోలీసులు వెలికి తీశారు. ఆ తర్వాత వన్ not eight వాహనంలో కంభం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బొలెరో వాహనానికి బ్రేక్ ఫెయిల్ కావడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని వాహన డ్రైవర్ తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.